హాయ్, హలో, నమస్తే. Jyothi kitchen స్వాగతం. ఈరోజు మనము కోడిగుడ్డు టమాటా పులుసు చేసుకుందామండి. అంటే అటు పులుసులాగా ఉండదు, ఇటు గట్టిగా కర్రీ ఇలా కాకుండా గుజ్జుగా చేసుకుందాము. అది ఎట్లా చేసుకుందాము ఏంటో దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. కోడిగుడ్లు నాలుగు తీసుకున్నానండి. ఇందులోకి ఉల్లిపాయలు పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను, టమాటాలు రెండు, పచ్చిమిరపకాయలు మూడు, ఇది చిన్న గోలికాయ సైజు అంతా చింతపండు తీసుకున్నానండి. చింతపండు వేసుకుంటే కనుక చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, ఒక చెక్క, కొంచెం కొత్తిమీర, తర్వాత అల్లము, చిన్నుల్లిపాయి, పెద్ద ఉల్లిపాయ, చెక్క, లవంగా పేస్ట్ చేసుకొని రెండు టీ స్పూన్లు తీసుకున్నానండి. తర్వాత మెంతులు, జీలకర్ర ఒక పావు టీ స్పూన్ తీసుకుంటాను, కొంచెం జీలకర్ర, తర్వాత ఉప్పు, కారం. ఇప్పుడు కోడిగుడ్డు మునిగే వరకు వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకుందామండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకుందామండి మట్టి సట్టిని. అందులోకి కొంచెం ఉప్పు కూడా వేసుకుందాము. ఉప్పు వేసుకుంటే కోడిగుడ్లు పగలకుండా చక్కగా నీట్గా ఉడుకుతాయి. కోడిగుడ్లు పొయ్యి మీద పెట్టుకున్నామండి. కోడిగుడ్లు ఉడికేలోపు చింతపండు నానబెట్టుకొని టమాటాలు, పెద్దలపాయలు, పచ్చిమిరపకాయలు అవన్నీ శుభ్రంగా కడుక్కొని కోసేసుకుందామండి. చింతపండు నానబెట్టేసుకుందాం. ఇవన్నీ చక్కగా కడుక్కొని ఈ విధంగా కోసేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కనుక మంటగా ఉన్నాయి అనుకుంటే కనుక ఈ చివర కొంచెం ఇట్లా కోసేస్తే ఆ మంట అనేది పోయిద్దండి. ఇప్పుడు పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకుందాం. కోడిగుడ్లు ఐదారు నిమిషాలు అవుతున్నాయండి. ఎంతవరకు ఉడికినాయి చూద్దాం. చక్కగా ఉడుకుతున్నాయండి. ఇది ఉప్పు వేసినందువల్ల పగిలి లోపల ఉండే సొనంత బయటికి రాకుండా చక్కగా ఉడుకుతాయి. ఉడికిపోయినాయండి. కోడిగుడ్లు దించేసుకుందాం. ఉడికిపోయిన కోడిగుడ్లని ఒక గిన్నెలోకి తీసుకుందామండి.
ఇప్పుడు కోడిగుడ్లు తీసేసి ఈ సెట్టే శుభ్రంగా కడుక్కొని మళ్ళీ ఇదే పొయ్యి మీద పెట్టుకుంటున్నామండి. ఇప్పుడు సరిపడా ఆయిల్ పోసుకుందాము. మూడు స్పూన్లు ఆయిల్ పోసానండి. కొంచెం ఆయిల్ వేడెక్కనిద్దాం. ఆయిల్ వేడెక్కిందండి. ముందుగా కొంచెం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర కొంచెం వేగిందండి. ఇప్పుడు బిర్యానీ ఆకు ఒకటి, చెక్క లవంగా వేసేసుకుందాం. కొంచెం వేగనిద్దాం వీటిని. బిర్యానీ ఆకు అవన్నీ వేగినాయండి. ఇప్పుడు మనము పచ్చిమిరపకాయలు, టమాటాలు, పెద్ద ఉల్లిపాయలు చక్కగా కోసేసుకున్నాము. వాటిని కూడా వేసేసుకుందాం. ముందు పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. కొంచెం ఉప్పు వేసేసుకొని చక్కగా వాటిని వేగనిద్దాము. ఒకసారి తిప్పుకొని మూత పెట్టేసుకుందామండి. మీడియం మంట మీద, అంటే ఎక్కువ మంట కాకుండా కొంచెం సెగలో ఇప్పుడు మనం ఈ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కొంచెం వేగనిద్దాము. మధ్య మధ్యలో మూత తీసి ఇట్లా తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి. పెద్ద ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఈ మాత్రం వేగితే చాలు. ఇప్పుడు మనం టమాటాలు వేసేసుకుందాం. టమాటాలు కూడాను ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాము మూత పెట్టేసి. టమాటాలు వేసాం కదండి, ఎంతవరకు మగ్గినాయో చూసుకుందాం ఒకసారి. ఇదిగోండి, చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం కోడిగుడ్లు వేసేసేద్దామండి. కోడిగుడ్లు వేసినందువల్ల ఇప్పుడే చక్కగా గుడ్లు అనేవి నూనెలో చక్కగా కా ఉడుకుతాయి. ఆ నూనె మనం వేసిందంతా కూడాను ఉప్పు కోడిగుడ్లకి పడతాయి. ఈ విధంగా కొంచెం ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా నాలుగు ఘాట్లు పెట్టుకోవాలండి. కొంచెం అట్లా ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు మనం అల్లము, పెద్ద ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ అన్నీ కలిపి పేస్ట్ చేసుకున్నాం కదండి. ఆ పేస్టు రెండు స్పూన్లు వేసేసుకుందాం. ఇది ఒక్క నిమిషం వేగనిద్దామండి.
మూత పెట్టేసి ఒక్క నిమిషమే వేయించుకుందాం. మసాలా వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాము. ఓకేనండి, మసాలా కూడాను చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం కారం వేసేసుకుందాం. ఇదిగోండి, స్పూన్ అన్నర కారం వేసాను. అది కూడా ఒక్క నిమిషం పాటే మగ్గనిచ్చుకుందామండి కారాన్ని కూడాను. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూసుకుందామండి. ఓకే, కారం కూడాను చక్కగా వీటికి పట్టి బాగా ఉడికిందండి. ఇప్పుడు మనం పులుసు పోసేసుకుందాం. ముందుగా కొంచెం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ పులుసు పోసేసుకుందాం. కోడిగుడ్డు మునగ చక్కగా పులుసు కొంచెం వాటర్ పోసేసుకున్నామండి. ఇప్పుడు మనం కొంచెం టేస్ట్ చూసుకుందాం, ఉప్పు సరిపోయిందో లేదో. కొంచెం ఉప్పు పట్టిద్దండి, కొంచెం వేసుకుందాము, అంత ఎక్కువ అవసరం లేదు, కొంచెమే సరిపోయిద్ది. ఇప్పుడు మనం ధనియాల పౌడర్ కొంచెం వేసుకుందాము, ఒక పావు టీ స్పూను. మెంతులు జీలకర్ర పౌడరు కొంచెం అండి, పావు టీ స్పూన్లో కూడా సగం కొంచెం వేసుకుందాం. ఇట్లా వేసుకొని చేసుకుంటే కనుక సేమ్ చేపల కూర ఎట్లా ఉంటుందో చేపల పులుసులాగా ఉంటుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనిచ్చుకొని దించేసుకుందామండి. మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాలు ఉడకనిచ్చుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఓకేనండి, కోడిగుడ్డు పులుసు చక్కగా రెడీ అయిపోయిందండి. సూపర్గా గుమగుమలాడే వాసన వచ్చేస్తుంది.
ఉడికేసిందండి, దించేసుకుందాం ఇక. గుమగుమలాడే ఎంతో రుచికరమైన కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయిందండి. ఈ విధంగా కనుక చేసుకుంటే చపాతీలోకి, పుల్కాలోకి, మామూలు వైట్ రైస్లోకి, బిర్యానీ రైస్లో కూడా తినొచ్చండి. అంత టేస్ట్గా ఉంటుంది. ఇది చక్కగా చేపల పులుసు వాసన వస్తుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మన వీడియో ఎంతవరకు నచ్చినందుకు చూసినందుకు చాలా thanks. Video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఓకే, బాయ్ అండి.